ఒంగోలు పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేసిన సైన్స్ ఎక్స్పో పాతతరం వారికి మధురానుభూతులను పంచింది. తమ మనవళ్ల ప్రదర్శనను చూసి మురిసిపోవాలనుకున్న నాటితరం వారు స్కూల్ మేనేజ్మెంట్ ఏర్పాట్లను చూసి తమ చిన్ననాటి రోజులను గుర్తు చేసుకున్నారు. పల్లె ఒడిని సాక్షాత్కరింపజేయడంతో ఆరు పదుల వయసు దాటిన వారు వాటిని చూసి పరవశించిపోయారు. తమ చిన్ననాటి జ్ఞాపకాలను తలుచుకుంటూ ఒకంత ఉద్వేగానికి కూడా గురయ్యారు. అక్కడ ఏర్పాటు చేసిన పొలం, అరకలు, నీళ్లు తోడుకునే బావి, పూరి గుడిసె, ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసి ఉండటం, నులక మంచం, రోళ్లు, రచ్చబండ ఒకటేమిటి ప్రతిదీ అరవై పదులు వయసు దాటిన వారిని బాల్యంలోకి తీసుకువెళ్లి వారిలో నూతనోత్తేజం నింపింది. ఒకరిద్దరైతే కొంతకాలం ఇక్కడ ఉండి ప్రాణం విడిచే వరకు తమ గ్రామంలోనే ఉంటామని చెప్పడం గమనార్హం. అంతలా వారి మనసులను Ongole public school management science expo రూపంలో దోచేసింది.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్.
ఈ రచ్చబండ లాంటి సాయంత్రానికి అందరం చేరేవాళ్ళం.
ఇప్పుడు ఆ దంచుకోవడాలు అవి ఉన్నాయి.
దంచుగొట్టాలు అవన్నీ
కింద కూర్చొని పొయ్యి దగ్గర వంట చేసుకోవడం, ఆ కళ్ళ దాకా పొగ వెళ్ళడం, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచివి.
వెళ్తాం, ఆరోగ్యం ఇదంతా.
ఆ, ఇప్పుడు కూర్చుంటే మిక్సీ ఇలా తిప్పితే బర్రమంటే అయిపోయి దంచుకుంటే ఎంతసేపు పడుతుంది? ఎంత ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏముంది?
అసలు ఏముంది, మన ఫిజికల్గా ఏముంది అదంతా నీళ్ళు బావిలో నీళ్ళు వేసి చేస్తా ఉంటే ఎంత ఆనందంగా ఉండేది.
ఏం లేదు, ఏమీ లేదు. నీళ్ళతో.
చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు కోర్టులు అవి ఉండేవి కాదు కదా, రచ్చబండ దగ్గరే అన్ని వ్యవహారాలు మాట్లాడుకునేవాళ్ళు.
తర్వాత అంటే ఇప్పుడు ఇట్లా పందిళ్ళ దగ్గర నుంచి బావి, తర్వాత ఈ కుండలు ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే మీకు
ఆ! ఆ! నీళ్ళన్నీ చేదుకోవటం అప్పుడు చ- పంపులు అవి ఉండేవి కాదు కదా! బకెట్లతో చేదుకునేవాళ్ళు బావుల్లో.
తర్వాత ఇట్లా ఈ పాకలు, ఈ పాకలు చూస్తే మీకు ఎలా ఉంది?
ఆ! అదే మా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. పూరి పాకలు ఉండేవి కదా! అట్లా. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు స్కూల్ వాళ్ళు ఈ విధంగా పెట్టడం ఎలా ఉంది మీకు?
సంతోషంగా ఉందంటే.
ఎలా సంతోషం మీకు?
చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి గదా! ఇవన్నీ చూసేసరికి పిల్లలకి ఇప్పుడు తెలియపరచటానికి ఇప్పుడు రోజుల్లో తెలీదు గదా వాళ్ళకు.
పాతకాలం.
అందువల్ల ఇప్పుడు అయన్నీ చూసి ఇంతకుముందు రోజుల్లో ఇలా ఉండేయని గుర్తు చేసుకుంటారు.
ఇప్పుడు ఒకసారి
ఏదన్నా ఉంటే వ్యవహారాలు పెద్ద మనుషులు అక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు.
ఇప్పుడు రోళ్ళు ఉన్నాయి. రోళ్ళు ఇవి చూస్తే ఇప్పుడు ఈ తరం వాళ్ళకి రోళ్ళు అంటే తెలియని కూడా తెలియదు.
ఆ! తెలీదు.
మరి మీకు ఆ రోల్
అప్పుడు జొన్నలు దంచుకోవటం, పిండి కొట్టుకోవటం అట్లా ఉండేయి. పచ్చళ్ళు నూరుకోవటం అంటే.
ఒకసారి మీరు పాత రోజులకి వెళ్ళినట్టు ఆ జ్ఞా జ్ఞాపకాలు నెమరేసుకున్నట్టు.
ఆ! గుర్తు. ఆ!
ఎంతమ్మా మీ వయసు?
అరవై నాలుగు.
అరవై నాలుగు.
మా మనవడు మనవరాలు ఇదే స్కూల్లో చదువుతున్నారు. చూడటానికి వచ్చానండి. నా చిన్నతనంలో అయితే అవి ఈ గుడిసెలు ఇవన్నీ కూడా ఉండేయండి మాకు. ఒక పక్కనే ఇంటి పెంకుటింటి పక్కనే ఆ పూరి గుడిసె ఉండేది. అయితే అక్కడ వడ్లు ఆ ధాన్యాలు అవి పోసేవాళ్ళమి, జొన్నలు అవి ఉండేవి స్టాకు. ఆ పొయ్యి మీద నేను స్కూల్ నుంచి వచ్చి అమ్మ వాళ్ళకి నీళ్ళు కాసి అన్నం అది వండి పెట్టేదాన్ని అండి. ఆ పొయ్యి చూస్తుంటే గుర్తొస్తుంది. పైగా ఆ పిడతల్లో పెరుగు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పిడ వాటిలో పాలు కాసి తోడేసేవాళ్ళమి. నేను నీళ్ళు ఆ చేదతో నీళ్లు తీసుకొచ్చేదాన్ని, తోడుకొని ఇంట్లో వాళ్ళకి నీళ్లు తెచ్చేదాన్ని. వాళ్ళు పొలం నుంచి వచ్చేసరికి రాత్రి అవుతుంది కాబట్టి నేను నీళ్ళు ఆ చేత్తో తెచ్చేదాన్ని. ఇవి చూస్తుంటే అసలు నాకు చిన్నతనంలో గుర్తొచ్చి చాలా ఆనందంగా ఉంటుంది. ఆ రోజులు నెమరు వేసుకుంటున్నా. అంటే దాదాపు యాభై సంవత్సరాల క్రితం అనమాట. ఇప్పుడు నా వయసు ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలండి. యాభై ఏళ్ళ క్రితం ఇవన్నీ పనులు చేశా. ఇది రచ్చబండ అంటే పంచాయతీ అండి. ఆ గ్రామంలో ఇలా ప్రతి గ్రామంలో ఇలా ఉండేవి. అంటే ఆ గ్రామంలో ఖాళీ ఈవినింగ్ టైం అయిప్పుడు కానీ.
నా పేరు పోకూరు పోతయ్య. మా విలేజ్ వచ్చేసి పలుకూరు దగ్గర సింగరాయకొండ. సింగరాయకొండలోంచి అక్కడి నుంచి పలుకూరు పోయి అక్కడ వ్యవసాయం చేసుకొని మళ్ళీ సింగరాయకొండ వచ్చి తర్వాత పీ ప్రీమియర్ టొబాకో ప్యాకర్స్ అనే కంపెనీలో పని చేసుకొని అన్ని పనులు చేసుకొని మళ్ళీ ఇంటికి పోయి సాయంత్రం పోయి మళ్ళీ నీళ్లు గీళ్ళు తీసుకొచ్చుకొని ఆ విధంగా కష్టపడి రైతు బిడ్డను నేను పైకి వచ్చిన వాడిని. అట్నే ఐటీఐ కాలేజీలో ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తూ రిటైర్డ్ అయ్యాను.
ఇప్పుడు మీకు ఇది చూస్తుంటే మీ బాల్యం ఎలా ఉంది సార్?
నా నా బాల్యం అంతా కబడ్డీ, ఖోఖో ఇన్ని ఆడుకొని డ్రామాలు వేస్తా, పల్లెటూరు వాతావరణం గుర్తొస్తా, అసలు ఆ సాయంత్రం పూట ఈ వెన్నెల్లో అటు ఇటు తిరిగి అందరు చిన్న పిల్లకాయలతో ఆడుకొని హాయిగా నిద్రపోతాం.
తెల్ల ఏం
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే, ఇప్పుడు మీరు వీటిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
నా అనుభూతి మళ్ళీ గుర్తొస్తుంది. మళ్ళీ పల్లె పల్లెటూరులో ఉండాలని నా కోరిక మళ్ళా
పాత రోజులు ఇవి చూడంగానే పల్లెటూరుకి ఎలా అనిపిస్తుంది?
ఎలా వస్తుంది.
అంటే
ఎందుకంటే నా నా జీవితం కొన్ని రోజులు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మా ఊరు వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయి అక్కడ ఈ ప్రశాంత వాతావరణంలో ఉంటా. అది నా కోరిక, చివరి కోరిక.
అంటే ఇప్పుడు ఇక్కడికి రాగానే ఇవన్నీ చూడంగానే అసలు అంటే ఒక్కొక్క ఐటమ్ ఉంది, వీళ్ళు ఏ విధంగా డెకరేట్ చేశారంటారు?
ప్రతి వీళ్ళు స్వయంగా ఏంటంటే వాళ్ళకి కొంచెం మా మాతోటి ఉన్న అనుభూతులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎన్ని తయారు చేశారు. వాళ్ళకి ఈ అనుభూతి లేనప్పుడు వాళ్ళు చేయలేరు కూడా. ఈ ముగ్గులు కానీ ఇవి కానీ న్యాచురల్గా చేసినవి.
ఆంధ్ర రాష్ట్ర సమితి పొలిటికల్ పార్టీ పేరుతో ఒంగోలులో కొత్త పార్టీ ఆవిర్భవించింది. తమ పార్టీకి అధికారం వస్తే ప్రతి పేదవాడికి రాష్ట్ర రాజధానిలో వెయ్యి గజాల ప్లాట్తో పాటు ప్రతి రేషన్ కార్డుదారునికి సొంత భూమి రైతులు చేస్తామని ఏఆర్ఎస్ సీఎం అభ్యర్థి జై కోటేశ్వరరావు తెలిపారు.